BJP కి కవల పిల్లలు BRS BSP పార్టీలు. ఏంది ప్రవీణ్ సార్ ఇది? మాయావతికి వారసుడినంటిరి, కాన్సీరామ్ సిద్ధాంతం నుండి పుట్టిన అంటిరి. నువ్వు చెప్పినా నువ్వు మాట్లాడిన మాటలను ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి సార్. బహుజనుల బాంధవుడు అంటివి, అభినవ అంబేద్కరుడు అంటివి, తెలంగాణల దళిత వాడలన్నీ తిరుగుతీవి, బహుజనుల రాజ్యాధికారం వచ్చేదాకా నిద్రపోనంటివి. కానీ ఇంతలోనే ఏమైంది సార్ నీకు? పోయి పోయి కేసీఆర్ దొర పంచన చేరితివి, ఎంపీ పదవి కోసం పాకులాడుతుంటివి. నువ్వు చెప్పిన బహుజన సిద్ధాంతం నీ ఎంపీ పదవి కోసమా, బహుజనుల ప్రజల కోసమా? నువ్వు ఎవరి పంచన చేరినావో తెలుసుకో సారు. కేసీఆర్ పదేళ్ల పదవి కాలంలో ఏం చేసిండో తెలంగాణను మీకు తెలుసు. కేసీఆర్ దొర పదేళ్ల పదవి కాలంలో తెలంగాణను బొందలగడ్డగా మార్చిండు. ఉద్యోగం, ఉపాధి, అభివృద్ధి అని నిరుద్యోగుల కార్ఖానగా మార్చిండు. ఆత్మహత్యలు, ఆకలి చావులు, ఇలా ఎన్నో విషయాలు రోజంతా చెప్పిన ఒడవని ముచ్చట్లు చరిత్ర. ఇదంతా నీకు తెలియదా? పోనీ పదేళ్ల కాలంలో బహుజనుల ప్రజలకు తెలంగాణలో కేసీఆర్ ఏం చేసిండ్రో మీరు చెప్పగలరా? కనీసం అంబేద్కర్ పేరు కూడా పలకని ఘటనలు మీకు తెలియనివా? రాజ్యాంగాన్ని మార్చాలి అని అన్న కేసీఆర్ దగ్గరికే మీరు ఎందుకు వెళ్ళారు? సనాతన హిందూ అని తనను తాను గొప్పగా చెప్పుకుంటున్న కేసీఆర్ అలాంటి దొర దగ్గర చేరితివి. లిక్కర్ స్కామ్ లో తన బిడ్డను కాపాడడానికి ఢిల్లీలో దోస్తి, గల్లీలో లొల్లి. బీజేపీ బీఆర్ఎస్ రాజకీయ నాటకం మీకు తెలియనిదా? కేంద్రంలో బీజేపీ కులాల మధ్య, మతాల మధ్య ఆరని చిచ్చును రగిల్చింది. ఆ చిచ్చుతో చలిగాచుకుంటుంది. బీజేపీ ఆడుతున్న రాజకీయ డ్రామాలు మీకు తెలియనియా? రాజకీయ చతురతను మర్చినావా సార్? అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మళ్ళీ బీజేపీ పదవిలోకి వస్తే మారుస్తారని మీకు తెలియందా? ఏ రాజ్యాంగ పరిరక్షణ కోసం కేసీఆర్ తో మీ దోస్తనం ఓన్లీ పదవుల కోసమేనా? పదవి కోసమే అయితే ఈ బహుజనుల రాజకీయ డ్రామాలు ఎందుకు సార్? అప్పుడే బీఆర్ఎస్ లోనో బీజేపీలోనో కలిస్తే అయిపోతుండేగా. బీఆర్ఎస్ గాని బీఎస్పీ గాని గెలిచిన సీట్లతో మోడీ గారిని అధికారంలోకి తీసుకురావడానికే కదా మీ రాజకీయం, మీ పొత్తులన్నీ. దేశం ఆందోళన పడుతుంది. బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తే మత రాజకీయాలలో బలి అయ్యేది ఇంకెందరో అని. మతం పేరుతో మోడీ చేస్తున్న రామ మందిర రాజకీయం మీకు తెలియందా? కేసీఆర్ పార్టీ గెలిచే ఎంపీ సీట్లను మోడీకి తాకట్టు పెడతారని మీకు తెలియదా? పదవి కోసం బహుజనుల వాదాన్ని తాకట్టు పెట్టిన మీరు మీరు గెలిచిన తర్వాత మీ పదవిని మోడీకి తాకట్టు పెట్టరని గ్యారంటీ ఏంటి సార్? మీ పదవుల కోసం, మీ ప్రతిష్టల కోసం జనాన్ని బహుజన వాదంతో నమ్మిస్తూ వచ్చారు. ఇప్పుడేమో అదే బహుజన వాదాన్ని, ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టారు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. బహుజన జాతి స్వావలంబన కోసం, బహుజన రాజ్యాంగం కోసం అటు ఇటు అంటగాకుండా, దొరల పార్టీల వద్దకు చేరకుండా బహుజన జాతిని చైతన్యవంతపు బాట వైపు నిలబెట్టండి. అప్పుడు మాత్రమే మీరు అభినవ అంబేద్కర్ అవుతారు. లేకపోతే బహుజన సమాజంలో పదవుల కోసం దొరపంచన చేరిన వారిలో కలిసిపోతారు మీరు కూడా. మాతృక టీవీ, నేను మీ రజితారెడ్డి.